ఈరోజు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ తరఫున annadanam కార్యక్రమం ఈరోజు మాతృదేవోభవ ఆర్గనైజేషన్లో చేయడం జరుగుతుంది. దాదాపు గిరీష్ సార్ ఈ ఆర్గనైజేషన్ చాలా అద్భుతంగా నడిపిస్తున్నారు. రోడ్డు మీద ఉండే వాళ్ళు, హోమ్లెస్ వాళ్ళు, ఎవరిని పట్టించుకోకుండా రోడ్డు మీద వాళ్ళు ఏం తింటున్నారు, ఏ బట్టలు వేస్తున్నారు, ఎలా బతుకుతున్నారు అని ఒక ఆలోచనతోటి, వాళ్ళకు ఒక ఇంకో జీవితం ఇవ్వాలని ఆలోచనతోటి, ఆ కసితోటి గిరి సార్ చాలా సేవ చేస్తున్నారు. చాలా రోజులు నేను చూస్తున్నాను, ఫాలో అవుతున్నాను. International Human Rights Organisation world chairman Name Singh sir వచ్చారు. నిన్న మీటింగ్ జరిగింది. 45 members state panel establish అయింది నిన్న. దాంట్లో International Human Rights Organisation state president appoint చేశారు నన్ను. ఆ సందర్భంగా ఈరోజు మా ఒక బ్రదర్స్కి ఫుడ్ అరేంజ్ చేయాలని నాకు ఆలోచన వచ్చింది. ఆలోచన రాగానే గిరి సార్ని కాంటాక్ట్ అయ్యాను. ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. గిరి సార్కి తప్పకుండా మా ఆర్గనైజేషన్ తరఫున సపోర్ట్ ఉంటుంది. ఏ సేవ కావాలని మేము రెడీగా ఉన్నాము. మా నేమ్ సింగ్ సార్ గిట్లా చెప్పారు, మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే చెప్పండి, మేము సార్ గిట్లా సిద్ధంగా ఉన్నారు. చాలా అద్భుతమైన పని నడుస్తుంది. మేము గిట్లా మీ హక్కుల కోసం పోరాడతాం. మీరు ఇట్లా లీగల్గా ఏదైనా మీకు ఇష్యూస్ ఉంటే చెప్పండి సార్, అడ్వకేట్స్ ఉన్నారు మా దగ్గర. గిట్లా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మేము ఫైట్ చేస్తాం వాళ్ళ హక్కుల కోసం. డెఫినెట్లీ ఈ అవకాశం ఇచ్చినందుకు గిరి సార్కి ధన్యవాదాలు.
Matrudevobhava इस भूमि पर गिरी साहब से मिलकर बहुत अच्छा लग रहा है। जो ये काम कर रहे हैं, नेक काम, आप सब लोगों को जो सेवा भाव लेकर यहाँ रखा गया है, आपका ध्यान रखा गया है, आपका इलाज, व्यवस्था, भोजन, सब चीजें, ये सब प्रभु की देन है। एक अच्छे कर्म के लिए हम सब लोगों का सहयोग है और मैं उम्मीद करता हूँ और प्रभु से गुजारिश करता हूँ कि ऐसी शक्ति, ऐसे लोग ज्यादा से ज्यादा मौके दें और इन लोगों को मदद मिल सके। Thank you.
Hello, నమస్తే ఎవ్రీవన్. నేను కూడా తెలుగులోనే చెప్తాను. గిరీష్ సార్, ఇది చాలా నీట్గా అనిపించింది. నేను కూడా చాలా ఆశ్రమం అది ఇది ఓల్డ్ ఏజ్ హోమ్స్ వెళ్ళిన, కానీ this is very neat and quiet place. మేము కూడా సాయం చేస్తాం సార్. ఎప్పుడు మీరు అంటే అట్లా సాయం చేస్తాం. జరుగుతుంది. Okay, thank you.
So అందరికీ నమస్తే. ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఉన్నటువంటి యొక్క 150 మెంబర్స్కి సో హ్యూమన్ రైట్స్ నుంచి మరి అఫ్జల్ సార్కి ఒక పోస్ట్ రావడం జరిగింది. తెలంగాణ స్టేట్కి ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు మాతృదేవోభవ తరపు నుంచి మేమందరం కూడా మరి చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. సో నిజంగా మరి హ్యూమన్ రైట్స్లో వండుకుంటూ అలాగే తన ఫ్యామిలీ చూసుకుంటూ ఎక్కడైతే నిజంగా ఆపద ఉంటుందో అక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ ఎవరికైతే హెల్ప్ కావాలో వాళ్ళకి హెల్ప్ చేస్తూ సర్వీస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి సో తెలంగాణ స్టేట్కి మరి హ్యూమన్ రైట్స్లో ప్రెసిడెంట్గా మనకు ఒక పోస్ట్ రావడం అనేది మామూలు విషయం కాదు. సో వారికి మాతృదేవోభవ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఈరోజు మరి అధ్యక్షుడి పదవి వచ్చినటువంటి సందర్భంగా నిజంగా ఆకలితో ఉన్న వారికి annadanam నిర్వహించాలని ఇక్కడికి మరి పెద్దలైనటువంటి నేమ్ సింగ్ సార్ గారిని అలాగే వారి కమిటీ మెంబర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేసినందుకు సార్కి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో हमारे को भी कुछ सपोर्ट दिए तो हम भी ह्यूमन राइट्स में ज्वाइन हो जाएंगे सर. सो आपके साथ हम चलेंगे या सर. सो आप अगर कुछ मदद मिलेगा तो इन लोग के लिए हम भी लड़ाई करने के लिए तैयार है. इन लोग का एड्रेस भी है सर, मगर उनके घर वाले नहीं लेके जा रहे हैं. सो उनके लिए आप फाइट करिए, आपके साथ हम भी फाइट करेंगे. आपकी मदद होना चाहिए बोल के సో आपकी मदद मांग रहे సార్. సో ఇలా హక్కుల కోసం నిజంగా లేడీస్ కూడా చాలా ప్రాబ్లంలో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలి, ఏం జరుగుతుంది అసలు ఏం తెలియని పరిస్థితి కాబట్టి ఎవరికైనా లేడీస్కి కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే హ్యూమన్ రైట్స్ని మనం సంప్రదించవచ్చు. సో మనకు తోచిన విధంగా వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో ఈ రోజు నుంచి కూడా నేను ఈ యొక్క హ్యూమన్ రైట్స్లో వన్ ఆఫ్ the మెంబర్గా సపోర్ట్ చేస్తే నేను ముందుకెళ్తాను. సో వీళ్ళ హక్కుల కోసం చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, తీసుకెళ్ళట్లేదు. సో వాళ్ళ మీద కూడా మనం లీగల్గా యాక్షన్ తీసుకోవాలి, వారి పైన ఎఫ్ఐఆర్ చేయించాలి. సో వీళ్ళ ఆస్తులు అంతస్తులు కావాలి కానీ వీళ్ళ అవసరం లేదు. సో ఎందుకు వై అనే ఒక ఆలోచనతోటి నేను హ్యూమన్ రైట్స్లో ఒక వన్ ఆఫ్ the మెంబర్గా ముందుకెళ్తూ వీళ్ళ హక్కుల కోసం కూడా పోరాటం చేస్తానని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, Matrudevobhava Anadha Ashramam. Thank you.